తప్పు ఎప్పుడు చేయకూడదు. నువ్వు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండు, అప్పుడు దైవం నీకు సహకారం చేస్తుంది. ధర్మబద్ధంగా లేవు, దైవం నిన్ను వెంటాడి వెంటాడి చీల్చాడు చీల్చెండాడుతుంది. అందుకే కదా ఈ శక్తులు ఉన్నవి మానవుడు. అందుకే మనకి రుద్రయామళ తంత్రం అని ఒక గ్రంథం ఉంటుంది. అందులో అమ్మవారు శివుణ్ణి అడుగుతుంది, ఇట్లా మానవులకి కలికాలంలో ఇలాంటి కష్టాలు వస్తే ఏం చేయాలి అని అంటే, అప్పుడు శివుడు చెప్పిన తంత్రోపాసనలు ఇవన్నీ కూడా శివుడు చెప్పాడు. ఇవన్నీ కూడా ఇలా ఎవరైనా దుర్మార్గంగా మానవుల్ని హింసిస్తే, మానవుల్ని బాధపడితే వాళ్ళకి ఇదే ఇదే జరుగుతుంది. అలా ఇంకా చాలా ఉన్నాయి. ఈ మధ్య ఒకడేమో డెవలప్మెంట్కి తీసుకున్నాడు, వాడు ఇల్లు కట్టడు, స్థలం ఇవ్వడు. పాపం వాడి స్థలం ఉంది, సరే డెవలప్మెంట్కి ఏదో పన్నెండు వందల గజాలు స్థలం ఉంది, సరే డెవలప్మెంట్కి అయిపోతే నాకు ఒక ఎనిమిది ఫ్లాట్లు వస్తాయని చెప్పేసి అని వాడు ధైర్యంకి వాడు డెవలప్మెంట్కి ఇచ్చాడు. వాడు డెవలప్మెంట్ తీసుకున్నాక వాడు డబ్బులు పెట్టాడు, ఇల్లు కట్టడు. తర్వాత దాని మీద ఆల్రెడీ నలుగురికి అగ్రిమెంట్ చేసి ఫ్లాట్లు అమ్మేశాడు. ఏది ఫ్లాట్లు కట్టకన్నా మునిపే ఫ్లాట్లు అమ్మేశాడు. వాళ్ళందరూ కూడా మేము అగ్రిమెంట్ హోల్డర్ అని వాడు అంటాడు. వీడు ల్యాండ్ లార్డు, దాని మీద ఒక ఒక ఇటుక పెట్టింది, అది ఏం చేసింది లేదు. పన్నెండు వందల గజాలు ఆల్మోస్ట్ దాని యొక్క వర్త్ ఎనిమిది కోట్ల వర్త్, ఎనిమిది కోట్ల ఆస్తి ఆగిపోయింది వాడికి. ఫ్లాట్లు రావట్లేదు, వాడు కట్టడం అంటే కట్టట్లేదు. తీరా కోర్టుకు వెళ్తే కేసు అంతా అట్లాగే ఉండిపోతుంది. ఐదేళ్ళు అవుతుంది కోర్టులో కేసు కంప్లీట్ అవ్వడానికి. ఏం చేయాలి? ఇట్లా ఒక్కొక్కడి బాధలు, ఎన్ని రకాల బాధలు నా దగ్గరికి వచ్చి ఒక్కొక్కడి బాధలు చెప్పుకుంటా ఉంటారు. దేనికైనా పరిష్కారం. ఇవన్నీ పరిష్కారాలు కోర్టుకు వెళ్తే జరగవు. కోర్టుకు వెళ్తే ఎనిమిదేళ్ళు పదేళ్ళు అవుతాయి. ఎందుకోసమంటే ఒక్కోళ్ళు కాదు కదా, ఎంతోమంది బాధితులు ఉంటారు కోర్టులో. అంతమంది బాధితులందరికీ టైం ఇవ్వాలంటే కోర్టుకు కూడా సంవత్సరాల తరబడి అయిపోతుంది. దీంతో పాపం అడ్వకేట్లు కష్టపడతారు, వాళ్ళు కూడా చేద్దామని అంటారు. న్యాయవాదులకు కూడా చేయాలనే ఉంటుంది, కాకపోతే సమయం సరిపోదు కదా. కాబట్టి ఇప్పుడున్న కలికాలంలో చట్టంలో న్యాయము దక్కాలి అన్నా, ధర్మబద్ధంగా ఉన్నటువంటి వాడికి సుఖం దొరకాలి అన్నా అది కేవలము Bagalamukhi దేవి అమ్మవారి వల్ల మాత్రమే సాధ్యం. అందుకే Bagalamukhi అమ్మవారిని శరణు వేడితే ఆ అమ్మ ప్రకృతి శక్తి స్వరూపిణి, ఆ అమ్మ మనకి దారి చూపిస్తుంది. కాబట్టి ప్రతి amavasya రోజు మా శ్రీచక్ర పీఠంలో Bagalamukhi పూజలు జరుగుతాయి. రండి, ఆ పూజ చేసుకోండి. సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతి amavasya, ఒక్క దీపావళి తప్ప ప్రతి amavasya రోజు జరుగుతుంది. ప్రతి అమావాస్యకి మేము bagalamukhi sadana చేస్తాము. రండి, యాగం చేయించుకోండి, మీ యొక్క అమ్మ అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, కష్టాల నుంచి బయటకు రండి.